కుమారుని జన్మదిన శుభవేళ నీ విజ్ఞాన వాక్కులు నీ పిల్లలకు అందిస్తుండగా సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయమని, వింటున్న నీ పిల్లల నేత్రాలు తెరువమని క్రీస్తు నామాన్ని ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సోదరి సహోదరులారా, ఈ సందర్భంలో ఒక ముఖ్యమైన అంశాన్ని మీకు తెలియచేయాలి అని మరి ఇంటి వారు కోరారు. అబ్బాయి అయితే అమ్మ మోయాలా, అమ్మాయి అయితే కడుపు కోయాలా అనే ఒక ఆలోచనాత్మకమైన సందేశం. ఈ అంశాన్ని మీకు ప్రకటించటానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, హైందవ సోదరులలో ఆడపిల్లకు విలువ లేదు, ఆడబిడ్డ అంటేనే అబార్షన్ చేయటం, పిండముగా లేదా 4 నెలలు 5 నెలలు 7 నెలల లోపున్న బిడ్డని కూడా గర్భములోనే తుంచేస్తున్నారు, చంపేస్తున్నారు. వారికి ఎరుగలేదు, వారు జన్మ విలువ తెలియదు కనుక వారు చంపుతున్నారు అంటే ఒక అర్థం ఉంది. కానీ క్రైస్తవ కుటుంబాలలో కూడా, బాప్తిస్మం తీసుకున్న విశ్వాసులలో కూడా ఆడపిల్లలు అంటే ఒక ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు అంటే ఇక నాలుగవది మగపిల్లవాడే రావాలనుకుంటారు. అలా మరలా ఆడబిడ్డ అని ఒకవేళ స్కానింగ్లో డాక్టర్ చెప్పింది అంటే వెంటనే తీసేయండి అని క్రైస్తవ తల్లిదండ్రులు కూడా మాట్లాడటం ఇది చాలా బాధాకరమైన విషయం, ఇది విచారకరమైన విషయం. ఎందుకంటే మగబిడ్డ జన్మకు ఎంత ప్రాముఖ్యత ఉందో ఆడబిడ్డ జన్మకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ మానవ లోకంలో ఆడబిడ్డ అనేసరికి ఎందుకు చిన్నగా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కట్న కానుకలు ఇవ్వాలనా, మరో ఇంటికి వెళ్లుతుంది అనా, నన్ను లేదా నా భార్యను నన్ను పోషించదు అనా, ఏ ఉద్దేశంతో ఆడబిడ్డని గర్భంలోనే చంపుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ప్రియులరా, ఈ భూమి మీద ఆడబిడ్డ ఎంత గొప్ప పాత్ర పోషిస్తుంది. ఆడబిడ్డే లేకుంటే ఈ జగత్తుకి మార్గమే లేదు. తల్లి, నిన్ను కన్న తల్లి ఆడబిడ్డే కదా.
నీ చెల్లి, నీ అక్క నీకు భార్య అవ్వాలి అంటే ఆడబిడ్డే ఉండాలి కదా. రాబోయే పిల్లలకి భార్యలు కావాలి అంటే, రేపటి బాలులకి భార్యలు అవ్వాలి అంటే చెప్పండి, పుట్టబోయే పిల్లలకి తల్లి కావాలి, భార్య కావాలి, చెల్లి కావాలి, ఆడబిడ్డ అవసరం కదండి. ఆడబిడ్డే లేకపోతే ఈ జగత్తుకి దిక్కు లేదు. అలాంటిది ఆడబిడ్డ పోషించే పాత్ర ఇంత అంత కాదు. ఏమండి, ఆహార వస్తువులు తెచ్చిపెట్టే వరకే నీ బాధ్యత, కానీ ఆడబిడ్డ వండి పెడుతుంది. బట్టలు కొనిపెట్టే వరకే నీ బాధ్యత, ఉతికి ఇస్త్రీ చేసి నీకు ధరింప చేస్తుంది. ఇల్లు కట్టేంత వరకే నీ బాధ్యత, కానీ ఇల్లుని శుభ్రం చేసుకునే బాధ్యత కూడా ఆ తల్లిదే. పిల్లల్ని కనేంత వరకే నీ బాధ్యత, కానీ ఆ బిడ్డల్ని పెంచుకొని అల్లారి ముద్దుగా చూసుకునేది, నవమాసాలు మోసేది, ఆ బిడ్డకు పాలిచ్చి పేగు తెంచేది తల్లి కాదా? ఇంతటి ఆడబిడ్డను ఈ సమాజంలో ఎందుకో అసమానంగా చూడడం జరుగుతుంది. నిజమండి, ఉండేది అది చరిత్ర చదివిన వారికి అర్థమవుతుంది. కనుక ప్రియమైన వారులారా, ఎప్పుడైతే బైబిల్ ఈ ప్రపంచంలోకి లేదా ఈ దేశంలోనికి ప్రవేశించిందో, బైబిల్ ఈ దేశంలోనికి వచ్చిన తర్వాత స్త్రీకి సమానత్వం అనేది వచ్చింది. పరిశుద్ధ గ్రంథంలో లోకం ఎలాగుండినా మన దేవుని దృష్టికి స్త్రీ వేరు, పురుషుడు వేరా. పురుషుడు ఎక్కువ, స్త్రీ తక్కువ మన దేవుని దృష్టికి, మనము నమ్మిన యేసు ప్రభు దృష్టికి, లేదా మనము నమ్ముతున్న ఈ పరిశుద్ధ గ్రంథం, దివ్య గ్రంథం ఏం చెప్తుంది? సమానమా లేక పెద్ద చిన్న? పురుషుడు ఎక్కువ, స్త్రీ తక్కువనండి? ఒక్కసారి బైబిల్లోనికి వెళ్ళి చూస్తే, ఆది కాండంలోనికి రండి, బైబిల్ ఏం చెప్తుందో. ఏమండి, గర్భములోనే ఆడబిడ్డ అమ్మాయి అన్న విషయం తెలిస్తే కడుపు కోశారో దేవుడు కూడా మీ తోలు తీసేస్తాడు. అది చాలా ప్రమాదం, నరహత్య అవుతుంది.
ఆడబిడ్డ కావాలని మగబిడ్డ కావాలని దేవుడు నిన్న మొన్న కోరుకున్నది కాదిది. ఈ భూమికి పునాదులు వెయ్యకముందే, ఈ విశ్వానికి రూపకల్పన చెయ్యకముందే, కోట్ల సంవత్సరాల క్రితం దేవుడు మగబిడ్డ కావాలనుకున్నాడు, ఆడబిడ్డ కావాలనుకున్నాడు, నరులు కావాలనుకున్నాడు దేవుడు. నరులంటే ఎవరు అనుకుంటున్నారు? చదవండి, నరులంటే ఎవరో ఆది కాండము మొదటి అధ్యాయము 26వ వచనాన్ని చదువుదాం.
దేవుడు మన స్వరూపమందు
దేవుడు మన స్వరూపమందు మన పోలికే చొప్పున నరులను చేయుదుము.
మన పోలిక చొప్పున నరులను చేయుదాము. వారు సముద్రపు చేపలను, ఆకాశ
వారు సముద్రపు చేపలను, పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని ఏలుదురుగాక అన్నాడండి.
పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రతి ఏలుదురుగాక.
ఏమండి? నరులను చేద్దాం మన స్వరూపమందు. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట అంటే, పరలోకములో దేవదేవుని పక్కన తండ్రి కుమారులు అనగా పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ఉన్నాడు. వాళ్ళిద్దరితో చెప్తున్నాడు ఏమని? మన స్వరూపమందు మన పోలికే చొప్పున నరులను చేయుదుము అన్నాడు.
మన పోలిక
ఇంతకీ నరులంటే ఎవరు? ఆయన పోలికనట, ఆయన స్వరూపమట. దేవుని పోలిక, దేవుని స్వరూపం నరులంటే. నేను అడుగుతున్నా మిమ్మల్ని, దేవుని పోలికే దేవుని స్వరూపం అంటే నరులు అని రాయబడింది కదా. నరులు అంటే పురుషులు మాత్రమేనా, స్త్రీలు కాదా? నరులు అంటే పురుషులు మాత్రమేనా, స్త్రీలు కాదా? నరులే దేవుని స్వరూపం, దేవుని పోలికే అని మనం చూసుకున్నాం కదండి. ఇప్పుడు ఆది కాండము 5వ అధ్యాయం 2వ వచనంలోకి రండి. నరులు అని దేవుడు ఎవరికి పేరు పెట్టాడు? చదవండి అక్కడ 2వ వచనం.
మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి
మగవానిగాను ఆడదానిగాను దేవుడు వారిని సృజించి అని రాయబడి చూడండి. మగవాడు అంటే పురుషుడు, ఆడది అంటే స్త్రీ. మగవాడిగాను ఆడదానిగాను దేవుడు వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులు అని పేరు పెట్టెను.
వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను.
ఎవరికండి? ఎవరికి నరులను పేరు పెట్టాడు? స్త్రీ పురుషులకా, పురుషులకు మాత్రమేనా? చెప్పాలి నాకు. నరులు అంటే ఎవరు?
పురుషులు మాత్రమేనా? కాదు, అందరూ స్త్రీ పురుషులు దేవుని స్వరూపాలు, దేవుని పోలికే. అంటే పురుషులు మాత్రమేనా? కొరింథీ పత్రిక రైజ్ చేయకండి, అదో సందర్భంతో ఉన్న మాటది. పురుషులు స్త్రీలు అందరూ దేవుని స్వరూపాలే. పురుషుడు దేవుని స్వరూపమే, స్త్రీ దేవుని స్వరూపమే, మగబిడ్డ దేవుని స్వరూపమే, ఆడబిడ్డ దేవుని స్వరూపమే. దేవుని స్వరూపాలకే నరులు అని పేరు పెట్టాడు అని బైబిల్లో మోజస్ రాస్తున్నాడు. ఇక క్రొత్త నిబంధనలోనికి వస్తే, దేవా స్త్రీకి పురుషుడికి ఏమైనా తేడా ఉందా? లేదంటే స్త్రీ కంటే పురుషుడేమైనా గొప్పోడా అని మనం అడిగితే దేవుడు చెప్తున్న మాట గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 28వ వచనాన్ని ఒకసారి చూడండి. అపోస్తులుడైన పౌలు గారు సర్వసత్యములో, ఏమండి, పౌలు గారు రాసినటువంటి పత్రికలు యూనివర్సల్ లెటర్స్. పౌలు గారు రాసినటువంటి పత్రికలు విశ్వ పత్రికలు, విశ్వ ఉత్తరాలు, ప్రపంచ ఉత్తరాలవి, ప్రపంచ దేశాలకు వెళ్ళిపోవాలవి. దేవుడు మానవుల పట్ల ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నాడో, స్త్రీ పట్ల, పురుషుని పట్ల, పెద్దవారి పట్ల, చిన్నవారి పట్ల, పిల్లలేంటి పెద్దలేంటి, అందరి పట్ల దేవుని మనసులో మానవులమైన మనమంతా ఎలా ఉన్నామో ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. చదువుదాం ఒకసారి.
ఇందులో
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ.
యూదుడని గ్రీకు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు.